ఒక్క ఉప ఎన్నిక కాదు కేటీఆర్ గారు గతంలో మూడో స్థానంలో వచ్చిర్రు మీరు కంటోన్మెంట్లా అంతకుముందు సున్నా వచ్చింది పార్లమెంట్లా అంతకుముందు ఇరవై మూడులో మిమ్మల్ని ఫామ్ కి తరలి పంపిర్రు ఇంకా కూడా మీరు నమ్మట్లేదు ఇప్పుడు ఎక్కడో వెస్ట్ బెంగాల్లో ఏదో రాయికి జరిగినటువంటి జడ్జిమెంట్ గురించి చెప్తున్నావు పతివత మాటలు అసలు ఈ యొక్క సంస్కారం మొదలైందే మీ దగ్గర నుంచి ప్రజాస్వామ్యం ఉండొద్దని కాంగ్రెస్ పార్టీ ఉండొద్దని ఏ పార్టీ ఉండొద్దని తెలుగుదేశం పార్టీలకు గెలిచిన వాళ్ళు ఉండొద్దని అన్ని పార్టీలను అసెంబ్లీకి రానియొద్దని అసెంబ్లీలో ఏకపాత్ర అభినయమే చేయాలని కోరుకతోటి మీరు ఈ రాష్ట్రాన్ని దోచుకోగలిగారు ఆ రోజే కనుక ప్రజాస్వామ్యంలో అపోజిషన్ కరెక్ట్గా ఉంటే ఈరోజు మేము ముప్పై ఎనిమిది మంది మీరు అపోజిషన్లో ఉర్రు మీరు చేయాల్సిన పని చేస్తలేరు ఆ రోజు అపోజిషన్ లేకుండా మీరు ఏది చేసిర్రు అపోజిషన్ ఉండి కూడా మీరు ఇవ్వాలి అపోజిషన్ పార్టీ నాయకుడు కేసీఆర్ గారు మరి అసెంబ్లీకి వస్తలేరు తెలంగాణ ప్రజలు గమనించాలి ముఖ్యమంత్రిగా మీరు పది సంవత్సరాలు ఆయనకు అవకాశం ఇస్తే అపోజిషన్ పార్టీగా ఒక్కరోజు కూడా అసెంబ్లీకి వచ్చే ప్రయత్నం చేస్తలేడు మీ సమస్యల మీద మాట్లాడతలేడు మీ సమస్యల మీద ఎవరు మాట్లాడుతున్నాయా అంటే సోషల్ మీడియాలో మాట్లాడుతారు ఎవరైనా సోషల్ మీడియాలో మాట్లాడంటే కిరాయోళ్ళు ఇప్పుడు ఆయన చెప్తుండ్రు స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు సోషల్ మీడియాలో ఏది స్వచ్ఛందమో ఏది అస్వచ్ఛందమో అందరికీ తెలుసు కాబట్టి కేటీ రామారావు గారు మీరు ఈరోజు తెలంగాణ ప్రజలకు మీరు ఇందాక ప్రెస్ మీట్లో చెప్పాల్సింది రెఫరాండం గురించి కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనను ప్రజలు అభినందించరన్న విషయాన్ని నువ్వు ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది నేను బ్రహ్మాండంగా ఉంది మాకు బలే బలే ప్రజలకు థ్యాంక్ యూ చెప్తున్నా ఎందుకంటే నాకు మూడో స్థానం ఉండే మండద కంటోన్మెంట్ ఇప్పుడు రెండో స్థానం వచ్చింది కాబట్టి థ్యాంక్ యూ వెరీ మచ్ అంటున్నావు నువ్వు కార్యకర్తలకు చెప్తలేవు నా సోషల్ మీడియా బలే చేసిన పని నాలుగు గోడల మధ్య నుంచి మొత్తం బ్రహ్మరథం నడిపిరు అసలు రాష్ట్రాన్ని అల్ల కల్లం అని చెప్తున్నావు ఇది కాదు రాష్ట్ర రాజకీయం అంటే ఒక అపోజిషన్ అంటే కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఇలా ఇంద్రమిల్లులు మిల్లులు ఇస్తున్నాం ఇలా రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తున్నాం మీ హయాంలో ఏ రోజు పెట్టండి బియ్యం ఇస్తున్నాం ఈరోజు రేషన్ కార్డులు ఇస్తున్నాం ఇన్ని చేస్తున్నాం మేము ఇలా రైతు రుణమాఫీ ఇరవై రైతు రుణమాఫీ ఇరవై ఒక్క వెయ్యి కోటి ఇచ్చినాం ఎవరికి ఇచ్చినాం ఇరవై రెండు లక్ష రెండు లక్షల మంది రైతులకు ఇచ్చినాం ఇలా నేను ఒక్కటే విన్నపం చేసుకుంటున్నా ఈ గెలుపుని మనం ఆనందంగా ఒక గంట సెలబ్రేట్ చేసుకోవాలి మరో గంట ఆలోచన మొదలు పెట్టాలి రేపు లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి ఈరోజు జూబ్లీ ఏం జరిగిందో అదే విధంగా మీరు లోకల్ బాడీ ఎన్నికలకు కూడా చేయాలి మనని ఏమంటారు మీ ప్రజాపాలన ఎవరికి అందిస్తుర్రు అని ప్రశ్నిస్తున్నటువంటి ఈ కేటీఆర్కి ఈ యొక్క ప్రతిపక్షాలకు మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇవాళ మనం ఏమేం చేసినాం మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చినాం సన్నబియం ఇస్తున్నాం ఇవన్నీ కూడా ఎవరికి ఇస్తున్నామో ఎవరికి వచ్చినయో ప్రతిభూతుల మార్కింగ్ చేసుకొని మీరు మరీ మనం ప్రజాపాలన గురించి ప్రజల మధ్యన పోయి చెప్పుకొని రేపు లోకల్ బాడీ ఎన్నికలల్లో సర్పంచ్లు వార్డు మెంబర్లు ఎంపీటీసులు జెడ్పీటీసీలు గెలవాల్సిందిగా కోరుకుంటున్నాం ఎందుకంటే ఇది ఒక్కరోజు విజయం కాదు ఇది ప్రతిరోజు మనం చేయాల్సిన పని ప్రతిరోజు మనం ప్రజల మధ్యానికి పోవాలి ఇలా జూబ్లీ లో ఎలాగైతే ప్రజల మధ్యకి వెళ్ళిపోయి మనం ఓట్లు అడుక్కున్నామో ఈ రోజు జూబ్లీ ప్రజలందరికీ కూడా మనం రేపటి నుంచి పనిచేయాల్సిన అవసరం ఉంది నవీన్ యాదవ్ గారికి కూడా ఒకటే ఒక విన్నపం చేసుకుంటున్నాం నవీన్ యాదవ్ గారు మిమ్మల్ని రోజు ప్రజలకు వెళ్ళారు మొట్టమొదటిసారిగా ఒక యువకునిగా ఒక బీసీ బిడ్డగా మీకు మంచి అవకాశం వచ్చింది రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదం తోటి మంత్రులందరూ మీకోసం రాత్రి పగలు కనిచేసి ఆ ఓటర్ల దగ్గర పోయి మీతో వాళ్ళతో ఓట్లు వేయించారు మీకు రానున్న మూడు సంవత్సరాలలో మీకు మంత్రులతో సత్సంధాలు ఏర్పడ్డాయి ముఖ్యమంత్రితో కూడా సంబంధం ఏర్పడి జూబ్లీ హిల్స్ స్థానాన్ని మీరు ఎప్పటికీ కైవసం చేసుకోవాలంటే ఈ గొప్ప అవకాశాన్ని మీరు తీసుకొని ఆ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ నెరవేర్చాల్సిన అవసరం ఉంది మీ మీద ఏదైతే రౌడీ షీటరు గుండా అని చెప్పి ప్రచారం చేసిరో ఇప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చిందిగా ఈ మూడేళ్లల్లో మీరు ప్రజలకు ఏం చేస్తారు గత గత పాలకులకు మీకున్నటువంటి వ్యత్యాసం ఏందో చూపిస్తే ఇదే ప్రతి హైదరాబాద్ సిటీ మీద ఎఫెక్ట్ పడుతుంది ఈ తప్పుడు ప్రచారాలతోటి ఎంతో మంది నాయకులను నాయకులుగా తయారు కాకముందే ఈరోజు నవీన్ యాదవ్ అనే వ్యక్తి గెలిచిండు కాబట్టి ఇలా శాసనసభకు రాగలుగుతుండు అదే తప్పుడు ప్రచారం సోషల్ మీడియాలో చేసి ఎంతో మందిని వీళ్ళు భృణ హత్యలు చేసారు రాజకీయాలల్లో రాజకీయంగా ఎదగకముందే తప్పుడు ప్రచారాలు చేసి ఒక నాయకునికి చెడును అంటగట్టి ఈ సమాజంలో వారికి ఓటు రాకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఈరోజు ఈ హైదరాబాద్ నగరానికి ఒక దిక్సూచి కావాలి మంచిగా పరిపాలించి ప్రజలల్లో మంచి పేరు తెచ్చుకుంటే రేపు జీహెచ్ఎంసీ ఎన్నికలలో కూడా మనకి ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఈరోజు గెలిచి రేపటి నుంచే మీరు పని మొదలుపెట్టి ప్రజల దగ్గరికి పోవాలని కోరుకుంటూ మరొకసారి ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలకు కానీ మా నాయకులు ఎవరైతే బూత్ లెవెల్లో పనిచేసినటువంటి నాలాంటి పార్లమెంట్ సభ్యులకు కూడా ఏడు బూతులు ఇచ్చారు ప్రతి ఒక్క ఇక్కడ ఉన్నటువంటి మా ఎమ్మెల్సీ గారికి కూడా ఏడు బూతులు ఇచ్చారు మేమందరం కూడా ఇన్ని రోజులు ఇక్కడ పనిచేయడం మాకు కూడా మంచి అవగాహన కలిగింది హైదరాబాద్ ఓటర్లు అంటే ఏంటి ఎందుకంటే మేము ఊర్లలోకి వెళ్ళడం ఒక ఎత్తు ఈరోజు సిటీలకు ఎలవడం ఒక ఎత్తు కాంగ్రెస్ పార్టీ సిటీ సిటీలో బలోపతం చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు జూబ్లీ నుంచే మనం మొదలు పెట్టాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా నమస్కారాలు సెలవు తెలియకున్నా ఒక్కటే ఒక్క విషయం ఈరోజు భారతదేశం మొత్తంలో కూడా తెలంగాణలో ఉన్న పరిస్థితి లేదు ఎందుకు లేదంటే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యానికి ఈరోజు దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడుతుంది ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ అనే ఒక న్యూట్రల్ వ్యవస్థ ఎలక్షన్ కమిషన్ అనేది నాలుగు స్తంభాలలో ఒక స్తంభం ఈ దేశానికి ఎన్నికలను సజావుగా నడిపించి ఎన్నికల మీద నమ్మకం కల్పించేటువంటి వ్యవస్థ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని పెట్టి బీహార్లో మరి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్కి వ్యతిరేకం నేను కాదు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పెట్టి ఎవరి ఓట్లు అరవై తొమ్మిది లక్షల ఓట్లు అరవై తొమ్మిది లక్షల ఓట్లు కేవలం మైనారిటీ సోదరులై క్రిస్టియన్ సోదరులై అట్టడుగు వర్గాలై పేదలై ఓట్లు డిలీట్ చేయడం జరిగింది ఈ ఓట్లన్నీ కూడా ఎవరికి అనుకునే ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేసే ఓట్లను అటు ఆర్జేడీకి వేసే ఓట్లను డిలీట్ చేయడం జరిగింది ఈరోజు నేను వారి ఓటం ఇవాళ ప్రజా తీర్పును తప్పు పడతలేదు కానీ వాళ్ళకు ఉన్నటువంటి వ్యవస్థలతోటి ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఒక న్యూట్రల్ బాడీ ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఒక న్యూట్రల్ బాడీ ఈరోజు సిబిఐ ఒక ఒక మన ఏజెన్సీ ఇటువంటి ఏజెన్సీలు అన్నింటినీ ఉపయోగించి ఈరోజు భారతదేశంలో ఎక్కడ కూడా ఏ పార్టీ మనుగడ లేకుండా చేసే ప్రయత్నం ఈరోజు బీజేపీ చేస్తుంది ఈరోజు బీజేపీ ఇంకొకటి ఈరోజు మనం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో చేసినట్టు బీజేపీ ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మెయిన్ ఛానల్ మొత్తం కూడా అంబానీల అదానీల చేతిలో పెట్టి మనం పొద్దున్నేసే ఏం చూడాలో కూడా వాళ్ళే డిసైడ్ చేసే పరిస్థితికి వచ్చారు మరి ఎందుకో ఎన్నికలప్పుడు ఎన్నికల ముందే ఇక్కడ టెర్రరిస్ట్ అటాక్లు అవుతున్నాయి అసలు వీటిని ఎందుకు నియంత్రణ చేస్తలేదు టెర్రరిస్ట్ అటాక్లు ఎందుకు ఎన్నికల ముందు రోజు టెర్రరిస్ట్ నాయకులు ఎందుకు పుల్వామా లాంటిది రెండు వేల పంతొమ్మిది ముందే ఎందుకు నిజంగానే ఎవరైనా చేస్తే ఎందుకు ఆపలేకపోతున్నాం దీని వెనుక ఏం కుట్ర ఉంది ప్రతి ఎన్నిక ఇట్లా చేసుకుంటూ పోతే ప్రజాస్వామ్యంలో ఓటుకు లేని పరిస్థితి వస్తుంది ఇలా బీహార్ ఎన్నికలల్లో ఓటమికి కారణం సామవేద దండోపాయాలు ఉపయోగించి భారతదేశంలో పుటిన్ మాదిరిగా రష్యాల పుటిన్ ఏ మాదిరిగా చేస్తుండో నరేంద్ర మోడీ కూడా పార్లమెంట్లో కూడా రెజల్యూషన్ చేసి ఆయన ఇరవై ముప్పై ఆరు దాకా ప్రెసిడెంట్గా ఉండాలని తీర్మానం చేసుకుంటు గతంలో అటువంటి లానే లేకుండే కాబట్టి ఇలా ఈ దేశంలో కూడా మేము ఎట్టి పరిస్థితులు అధికారం ఉండాల్సిందే మా అధికారాన్ని నిలదొక్కుకోనికే దేనికైనా మేము రెడీ అవసరమైతే రాజ్యాంగ సవరణ చేస్తామన్న ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు ఈరోజు ఆల్రెడీ ఒక కమిటీ చేసిరు ఆ కమిటీలో ఒక కాంగ్రెస్ మెంబర్ కూడా లేరు వాళ్ళే అప్ప మన ఒరిస్సా నుంచి ఒక కమిటీ వేసి చైర్మన్ వేసి వాళ్ళంతలో వాళ్ళే కాన్స్టిట్యూషన్లో కొన్ని అమెండ్మెంట్లు ఇవ్వాలన్న ప్రయత్నం చేస్తున్నారు జాయింట్ యాక్షన్ కమిటీ చేసి నేను అనేది ఏంటంటే ఈ ప్రజాస్వామ్యంలో ఎలాగో మేము మిమ్మల్ని తోసుకొని పోతాం మీరున్నా లేకున్నా మేము ఏదైనా చేస్తామన్న ఒక ద్రోణిగా ధోరణిలో ఇలా ప్రజల తీర్పును పట్టించుకునే పరిస్థితి లేకపోవడం వల్లనే ఈరోజు బీఆర్ ఎన్నికలు ఓడిపోయినాం రెండో విషయం కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఏదైతే విధంగా ఎన్నికలు పోల్ మేనేజ్మెంట్ చేసిందో భారతదేశ వ్యాప్తంగా కూడా పోల్ మేనేజ్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది పోల్ మేనేజ్మెంట్ అనేది మ్యాండేటరీ ప్రతి ఓటర్ని ప్రతి ఓటర్ ఇంటికాడు ఉన్న తెచ్చుకొని ఓట్లు వేయించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము కూడా ఈ యొక్క ఎన్నికను ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా రానున్న రోజులలో ఒక స్ట్రాంగ్ బేస్ తయారు చేసుకునే ప్రయత్నం చేస్తాం డెఫినెట్గా ఈ యొక్క బీఆర్ ఎన్నికలు కూడా ఇప్పుడున్న రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీకి చాలా ఛాలెంజ్కి గురి చేసింది కాబట్టి డెఫినెట్గా దీని మీద అధ్యయనం చేసి ముందుకెళ్తాం అరే నేను అదే అంటున్నా ఆయన ఆనందమంత ఏంటంటే ఇప్పుడు మొన్నటి దాకా మూడో ప్లేస్ వచ్చింది ఇప్పుడు రెండో ప్లేస్ వచ్చింది నేను బీజేపీ వస్తుంది అనుకున్నా కానీ ఎందుకంటే బీఆర్ఎస్ జీరో వచ్చినాయి పార్లమెంట్లో తర్వాత కంటోన్మెంట్లో మూడో స్థానం వచ్చింది దాంతో ఏమనుకున్నారు అంటే ఇక బీఆర్ఎస్ లేది బీజేపీ ఉందని అనుకుంటున్నాడు దాకా కేసీఆర్ కేటీఆర్ సడన్గా కేటీఆర్కి ఆనందం ఏదన్నా అమ్మ అమ్మ మన జాగా మనకి ఇచ్చి రెండో ప్లేస్ వచ్చింది బ్రహ్మాండమైన పొజిషన్ ఉందనే కాడికి వచ్చింది అందుకే తత్కోలేక బయటకు వచ్చి తొందర తొందరగా చెప్తాము ఈ విషయం లేకపోతే ప్రజలు మర్చిపోతారేమో మళ్ళీ అని చెప్పి ఇమీడియట్గా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అబ్బా బ్రహ్మాండం థ్యాంక్ వెరీ మచ్ మా స్థానం మాకు చూపించారు మాకు రెండో స్థానం ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు అని తెలియజేసి నేను ఒక్కటే చెప్తా ఈరోజు బీజేపీ భారతదేశంలో బ్రహ్మాండంగా రాజకీయం చేస్తుంది మరి మరి మనందరికి డౌట్ రావాలి కదా వాళ్ళకు ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ఎటుపోయింది వాళ్ళకు ఉన్నటువంటి బూత్ మేనేజ్మెంట్ ఎటుపోయింది మరి ఆ బూత్ మేనేజ్మెంట్లో పోయి వాళ్ళకి వేయాల్సినటువంటి హిందుత్వ ఓట్లు ఎటుపోయినాయి మరి వీళ్ళందరినీ పోలరైజ్ చేసి ఇలా అరవై వేల మెజార్టీ అరవై వేల ఓట్లు సారీ అరవై వేల ఓట్లు కిషన్ రెడ్డి గారికి వేసిర్రు మరి ఎటుపోయినాయి అరవై వేల ఓట్లు ఆ అరవై వేల ఓట్లను మరి అప్పుడు వీళ్ళు అవయధానం చేసి ఇప్పుడు రిటర్న్ ఏమన్నా థ్యాంక్స్ గివింగ్ ఏమన్నా వేసిరేమన్నా నాకు డౌట్ వస్తుంది ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రావద్దని చెప్పే బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలల్లో మొత్తం ఎనిమిది సీట్లు వాళ్ళకి ఇచ్చేసి గుండుసూన తీసుకొని ఇంట్లో కూర్చుర్రు ఇప్పుడు ఏదో లోపల పోయి చెప్పినట్టు ఎట్టి పరిస్థితులు ఇక్కడ మమ్మల్ని గెలిపి అని కానీ పాపలు ఉడకలేదు కాబట్టి బీజేపీకి రావాల్సిన ఓట్లు ఏదైతే పార్లమెంట్ ఎన్నికలల్లో జూబ్లీస్లో ఎన్ని ఓట్లు అయితే వచ్చినాయో కిషన్ రెడ్డి గారికి ఆ ఓట్లు రాకపోవడానికి కారణము సెంట్రల్ మినిస్టర్గా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు మరి ఆయన అంత పెద్ద పొజిషన్లో ఉండి ఆయన సొంత నియోజకవర్గంలో ఈరోజు బీజేపీకి స్థాయికి వస్తే బీహార్లో జరిగిన ఎన్నికల గురించి దెబ్బలు తరుచుకుంటాడా మరి ఇక్కడ దానికి సమాధానం చెప్తాడో అర్థం చేసుకోవాలి ఒక్క నిమిషం ముందుగా అందరికీ నమస్కారం నేను మా జూబ్లీల్స్ ఎన్నికల్లో మా ఎంపీ గారు చెప్పినట్టు నేను కూడా ఏడు బూత్లకు నేను ఇన్ఛార్జ్గా ఉన్నా ఇక్కడ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపే సానుకూలంగా ఉన్నారు ఎందుకంటే గతంలో ఎన్నడూ కూడా మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రవేశపెట్టిన ఆరు సంక్షేమ పథకాలతో పాటుగా సన్నబియ్యం కానీ రేషన్ కార్డ్స్ కానివ్వండి ఇండ్లు కానివ్వండి తర్వాత బస్ ఫ్రీ అక్కడ ముఖ్యంగా పనిచేసింది నాన్ వైజ్ స్కీమ్స్ ఎందుకంటే అక్కడ అంతా మాస్ జనం ఉన్నారు అక్కడ నేను రహమద్ నగర్లో ఉన్నాను చూసినాను అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైన ఎంత దీనోత్సరాలు అంటే చాలా దీనోత్సవం ఉన్నారు అంతా గత ప్రభుత్వాల పాలకులు పది సంవత్సరాలు మర్చిపోయారు ఎంతసేపు వాళ్ళు ప్రజల సొమ్మును దండుకున్నారు తప్ప ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వలేదు కానీ ఇవాళ మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా పట్ల చిత్తశుద్ధి విశ్వ ఉన్నది కాబట్టి ఇలా ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఓటేసి గెలిపించరు కాబట్టి మా నవీన్ యాదవ్ ఇందాక మా ఎంపీ గారు చెప్పినట్టు నవీన్ యాదవ్ మా కాంగ్రెస్ పార్టీకి అసెట్ కావాలి అతను పని చేసుకోవాలి అతను పనితీరు ప్రజల్లో మెచ్చుకోవాలి అక్కడ చేసిన వాగ్దానం ఫుల్ఫిల్ చేయాలి ముఖ్యమంత్రి ద్వారా అని చెప్పి తెలియజేస్తున్నా అదేవిధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ బడుగు బెల్లైన పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో ప్రజలు పూర్తిగా నమ్మిరు మా పార్టీని కావున అందరం కూడా పార్టీకి సేవ చేస్తాం అదేవిధంగా ప్రజలు కూడా సేవ చేస్తాం కాబట్టి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో ఆ తర్వాత రేపు జరగబోయే మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం జైన్